హలో ఫ్రెండ్స్, చందిప్ప గ్రామంలో ఎంతో పురాతనమైన కాలం నాటి శివలింగం ఉంది. దాన్నే మరకత శివలింగం అని అంటారు. ఇక్కడ ఒక ప్రత్యేకమైన రాయి ఉంటుంది. మనము లోపలికి ఎంటర్ కాగానే పక్కకి కాలభైరవ స్వామి ఉంటారు. ఆ కాలభైరవ స్వామి ముందు ఇలా ఒక రాయి ఉంటుంది. దీనిని కాలచక్ర రాయి అంటారు. ఇక్కడ మనము మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే కనుక రాయి మనకి కుడివైపుకు తిరుగుతుంది అని అంటారు. ఈ రాయి తిరగడం కూడా 30 సెకండ్ల లోపే తిరిగితే మన కోరిక నెరవేరినట్టంట. ఇక్కడ నేనైతే పెట్టాను, నా కోరిక అయితే నెరవేరాలని చెప్పి నాకు రాయి అయితే తిరిగింది. తర్వాత మా హస్బెండ్కి కూడా రాయి తిరిగింది లైట్గా. కానీ మేము ఎక్కువసేపు పెట్టలేదు, ఎందుకంటే వెనకాల క్యూ కూడా చాలామంది ఉన్నారు. తర్వాత మా పాప అయితే పెట్టింది. మా పాపకి తిరుగుతుందేమో అని చూసాము. బట్ మా పాప పెట్టిన తర్వాత అయితే రాయి ఏమీ మూవ్ అవ్వలేదు. వెనకాల చాలామంది ఉన్నారని చెప్పేసి ఇంకా తర్వాత మా బాబుని కూడా మేము ఆ రాయి పైన చేయి పెట్టించాము. మా బాబు కూడా చాలాసేపు పెడదామని అనుకున్నాడు. బట్ వెనకాల చాలామంది ఉండేసరికి ఇంకా ఆ 30 సెకండ్స్ లోపు రాయి తిరగకపోతే ఇంకా మేము సరేలే తిరగట్లేదులే అని చెప్పేసి ఇంకా మా బాబునైతే పక్కకు తీసుకెళ్ళిపోయాము. సో ఇదండి రాయి కుడివైపుకు 30 సెకండ్స్ లోపు తిరిగితే తిరిగినట్టు. సో రొటేట్ అవుతుంది రాయి. కొంతమంది పెట్టగానే వెంటనే తిరిగేస్తుంది ఫాస్ట్గా, కొంతమందికి అయితే స్లోగా రొటేట్ అవుతుంది. సో దీన్ని కాలచక్ర రాయి అంటారండి. సో ఈ మరకత లింగాన్ని మీరు కూడా చూడాలని అనుకుంటే శంకర్పల్లి మండలం చందిప్ప గ్రామం దగ్గర ఈ ఆలయం అనేది ఉంది. చాలా లోపలికే ఉంటుందండి. మన హైదరాబాద్ నుంచి 30 to 35 40 kilometers దూరంలో ఉంటుంది. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళండి.